రాధిక, మల్లిక గుహలో పెరిగిన ధైర్యవంతుల అక్క చెల్లెలు. ఒక శాపిత రాజకుమారిని విముక్తి చెయ్యాల్సిన సాహసకార్యం వాళ్ల ఎదురుగా ఉంది. కాని ఆ అడవి చెరువులో పిశాచి మాయాజాలంతో ఉన్నది. వీరు దీన్ని ఎదుర్కొని బయటకు రాగలరా? ఈ సాహస కథ ఎక్కడ ముగుస్తుందో చూడండి. పెద్దక్క పేరు రాధిక. రాధిక చాలా గంభీర స్వభావం గలది. పనిలో నిపుణురాలు, బుద్ధిమంతురాలు. చిన్న చెల్లి పేరు మల్లిక. మల్లిక మాత్రం చలాకీగా, అమాయకంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండేది. ప్రతి తల్లిదండ్రులు ఎన్నో సంవత్సరాల క్రితం తీవ్రమైన అనారోగ్యంతో మరణించారు. ఉండటానికి మంచి ఇల్లు లేదు, పొలం లేదు. తల్లిదండ్రుల చికిత్స ఖర్చులకే ఉన్నదంతా అమ్ముకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఆ గుహే వారి ఇల్లు. ఈరోజు రాధిక అడవిలోకి వెళ్లి కట్టెలు తెచ్చేది. వాటిని గ్రామం మార్కెట్లో అమ్మేది. మల్లిక గుహలో ఇంటి పనులు చూసుకునేది. ఒక సాయంత్రం రాధిక పెద్ద కట్టెల మూట మోసుకుని ఇంటికి వచ్చింది. మల్లిక అప్పటికే పనులు ముగించి అక్క కోసం ఎదురుచూస్తోంది. రాధిక కట్టెల మూటను ఆవరణలో పెట్టి ఇలా అంది.
చూడు మల్లిక, ఈరోజు కట్టెల మూట చాలా బరువుగా ఉంది. ఇది రేపు ఉదయం గ్రామం మార్కెట్కు తీసుకెళ్లి అమ్మాలి. నువ్వు భోజనం తయారు చేశావా? చాలా ఆకలిగా ఉంది.
అవునక్కా, చేశాను. కాని అక్కా, నన్ను ఎప్పుడూ పొయ్యి దగ్గరికి పంపిస్తావు. ఎప్పుడైనా నువ్వు వండి చూపించు. నేను ఎప్పుడైనా కట్టెలు తెచ్చే పనికి వస్తాను.
<laughs> అరే పిచ్చిదానా, నువ్వు చిన్నదానివి కదా, అందుకే ఇంటి పనులు నేర్చుకోవాలి. పొయ్యి, వంట, నీళ్లు అన్నీ తెలుసుకోవాలి. లేదంటే తర్వాత ఏం చేస్తావు? నువ్వు అన్ని పనులు నేర్చుకోవాలని నా కోరిక.
సరే అక్కా, కాని ఒక్కోసారి ఇలా అనిపిస్తుంది. అమ్మా నాన్న మనతో ఉంటే ఇంత కష్టపడాల్సి వచ్చేది కాదేమో. అమ్మ నవ్వుతూ అన్నం పెట్టేది. నాన్న పన్నుంచి వస్తూ మనకోసం ఏదైనా తీపి తీసుకొచ్చేవారు.
భగవంతుడు మన నుండి అమ్మానాన్నలను తీసుకున్నాడు. కాని మనకు ధైర్యం కూడా ఇచ్చాడు. ఈ అడవే మన స్నేహితురాలు. చెట్ల ఆకులు సరసరమంటూ ఊగితే నాన్న గొంతు వినిపిస్తున్నట్టు ఉంటుంది. పొయ్యి మంటలో పొగలేచినప్పుడు అమ్మ మన పక్కనే కూర్చున్నట్టే అనిపిస్తుంది. మనమంతా ఒంటరివాళ్లం కాదు.
అక్కా, నువ్వు ఎప్పుడూ నన్ను ఇలా ధైర్యం చెప్పేస్తావు. నిజం చెప్పాలంటే నువ్వు నా పక్కన ఉన్నంత కాలం ఈ అడవి ఎంత భయంకరమైనదైనా నాకు భయముండదు.
ఆ రాత్రి ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకున్నారు. గుహ బయట అడవిలో నిశ్శబ్దం మరింత గాఢమవుతోంది. కాని ఆ గుహలో అక్కచెల్లెళ్ల నవ్వులు, విశ్వాసం వెలుగులా విరబూశాయి. తరువాతి రోజు ఉదయం ఇద్దరూ కట్టెల మూటను తలపై ఎత్తుకుని గ్రామం వైపు బయల్దేరారు.
దారి మొత్తం అడవిలోంచే. పక్షుల కిలకిలలు, ఆకుల సరసరలు, ఎక్కడో జంతువుల స్వల్ప శబ్దాలు. అయినా వారు ధైర్యంగా ముందుకు నడిచారు. మార్కెట్లో ఒక మంచి కట్టెల దుకాణం ఉంది. ఆ దుకాణం యజమాని చాలా దయగలవాడు. ఆయన కట్టెలు తెల్లం చూసి ఇలా అన్నాడు.
ఈ కట్టెలు చాలా బాగున్నాయి. మీరు అడవిలో చాలా లోపలికెళ్తారా?
బాబాయ్, మేమిద్దరం అనాథలం. అడవిలోని గుహలో ఉంటున్నాం. అందుకే మంచి ధర రావాలంటే మంచి కట్టెలు తీసుకురావాల్సి వస్తుంది.
మీ కష్టానికి పరిష్కారం కావాలంటే అడవిలోని చెరువు దగ్గర కట్టెలు తెచ్చుకోండి. ఆ కట్టెల ధర పది బంగారు నాణేల వరకు ఉంటుంది. కానీ జాగ్రత్త, ఆ చెరువు అడవిలో చాలా లోపలుంటుంది. అందులో ఒక పిశాచి ఉంటుందని వినికిడి.
ధన్యవాదాలు బాబాయ్ అని చెప్పి కొన్ని సరుకులు, కూరగాయలు కొనుగోలు చేసి ఇంటికి బయలుదేరింది. దారిలో రాధిక మనసంతా ఆ చెరువు గురించే ఆలోచనలు. ఇంటికి వచ్చాక ఇద్దరూ వంట మొదలుపెట్టారు. అప్పుడు మల్లిక అడిగింది.
అక్కా, ఈరోజు నువ్వు ఎక్కడ కట్టెలు తీసుకెళ్ళబోతున్నావు? అడవిలో చాలా లోపలికి వెళ్ళాలి కదా. నేను నీతో వస్తానా?
లేదు మల్లిక, నువ్విక్కడే ఉండు. నేను చెరువు దగ్గర కట్టెలు తెస్తాను. ఒక్కసారి ఆ కట్టెలు అమ్మగలిగితే గ్రామంలో ఒక మంచి ఇల్లు కొనుక్కోవచ్చు.
కాని అక్కా, ఆ చెరువులో పిశాచి ఉంటుందట. నువ్వొంటరిగా వెళ్ళవద్దు. నేను నీతో వస్తాను.
మల్లిక చాలా పట్టుబట్టడంతో రాధిక అంది.
సరే, భోజనం చేసి ఇద్దరం కలిసి వెళ్దాం.
భోజనం చేసి ఇద్దరూ చెరువు వైపు బయలుదేరారు. కొంత దూరం నడిచాక మల్లిక అలసిపోయి అంది.
అక్కా, ఎంతసేపు నడుస్తున్నావ్? ఇంకా చెరువు కనిపించటం లేదు.
అందుకే నిన్ను రావద్దని చెప్పాను కదా.
అంతలో ఒక పక్షి వచ్చి అంది.
ఆగండి, ముందుకు వెళ్ళవద్దు. ముందు చెరువు ఉంది. అందులో ఒక పిశాచి నివసిస్తుంది.
ఇద్దరూ ఆశ్చర్యపోయారు. రాధిక అడిగింది.
నువ్వు మాట్లాడ్డం ఎలా?
నేనెప్పుడూ పక్షిని కాదు. నేను ఈ రాజ్యానికి చెందిన రాజకుమారిని. నా పేరు పద్మావతి. నా తండ్రి పిశాచిని పట్టుకోవాలని ప్రయత్నించాడు. అందుకే ఆమె నన్ను పక్షిగా మార్చింది.
మీకు ఈ శాపం నుంచి విముక్తి ఎలా లభిస్తుంది?
నేను ఆ చెరువు నీటిని తాగినప్పుడే ఈ శాపం నుంచి నాకు విముక్తి లభిస్తుంది. కాని ఆ చెరువు నీటిని తీసుకురావడం అసాధ్యం. నువ్వామెను తాకినా కూడా నువ్వు కాలిపోతావు. ఎందుకంటే ఆ చెరువు కూడా మాయాజాలంతో నిండి ఉంది.
మల్లిక చాలా భయపడుతుంది. కాని రాధిక మాత్రం ధైర్యంగా ముందుకు సాగుతుంది. వారి వెనుకవైపు మల్లిక, ఆ పక్షి కూడా వచ్చేస్తాయి. నడుస్తూ నడుస్తూ వారు ఆ చెరువు దగ్గరకు చేరుకుంటారు. వాళ్ళందర్నీ చూసిన వెంటనే చెరువులో నుంచి ఆ పిశాచి బయటకు వస్తుంది. ఆమె గర్జిస్తూ అంటుంది.
నీవెందుకు ఇక్కడికి వచ్చావు? నీ ప్రాణాలు కాపాడుకోవాలనుకుంటే వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నాకు మనుషుల వాసనంటే అసహ్యం. వెళ్ళిపో, లేకపోతే ఈ రాజకుమారిని ఎలా మార్చానో అదే పరిస్థితి నీకు వస్తుంది. వెళ్ళిపో.
చూడండి, నేను నా ఈ చెల్లి ఇద్దరం అనాథలము. ఈ అడవిలోని ఒక గుహలో నివసిస్తున్నాము. జీవనం సాగించడానికి అడవిలో కట్టెలు కోసి మార్కెట్లో అమ్ముకుంటున్నాము. ఈ చెరువు దగ్గర ఉన్న కట్టెలు చాలా విలువైనవని, మార్కెట్లో మంచి ధర దొరుకుతుందని తెలిసింది. అందుకే మేమిక్కడికి వచ్చాము. మా పేదరికం నుంచి బయటపడాలని, ఊర్లో ఒక చిన్న ఇల్లు అయినా కొనాలనే ఆశ. వచ్చేదారిలో ఈ పక్షి మాకు కలిసింది. ఇది మాకు తన అసలు కథ అంతా చెప్పింది. దీనిని ఈ శాపం నుంచి విముక్తి చేయాలని నేను కోరుకుంటున్నాను. అందుకే మీరు ఏం చేంపినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఏమనుకున్నావు? నేను దీన్ని అంత సులువుగా వదిలేస్తానని? అసలు కాదు, ఎప్పటికీ కాదు. దీని తండ్రి నన్ను ఇక్కడి నుంచి వెళ్ళగొట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఈ స్థలం నాది, నేను ఇక్కడే ఉంటాను. నేను ఎవరిని ఇబ్బంది పెట్టను, కానీ ఎవరు నన్ను ఇబ్బంది పెడితే వారిని నేను వదలకుండా చూస్తాను. ఈ చెరువు నాదే, ఎప్పటికీ నాదే. ఎవరూ నన్ను ఇక్కడి నుంచి వెళ్ళగొట్టలేరు.
మిమ్మల్ని ఇక్కడ్నుంచి వెళ్ళగొట్టే ఉద్దేశం మాకు లేదు. ఈ చెరువు మీదే, మీ దగ్గరే ఉండాలి. మీరు ఈమెను మళ్లీ పద్మావతిగా మార్చితే మేము మహారాజును కూడా ప్రార్థిస్తాము, ఈ ప్రాంతానికి ఎవరూ రాకుండా చూడమని.
కొద్దిసేపు ఆలోచించిన తర్వాత పిశాచి అంటుంది.
సరే, నా మూడు పొడుపు కథలు సరైన జవాబులు చెబితేనే ఈ చెరువు నీటిని తీసుకెళ్లవచ్చు. ఆ నీటిని తాగితేనే ఈమె మళ్లీ రాజకుమారి అవుతుంది. మొదటి పొడుపు కథ: నేను కనిపించను, కానీ అనిపిస్తాను. నేను తాకకుండా కూడా చంపగలను. చెప్పు, నేను ఎవరు?
దానికి సమాధానం భయం.
సరైన జవాబు. రెండో పొడుపు కథ: నేను రోజూ వస్తాను, కానీ ఎప్పుడూ ఆగను. నేను వస్తాను, పోతాను, కానీ మళ్ళీ తిరిగి రాను. నేను ఎవడు? నేను ఎవరు?
దానికి సమాధానం సమయం.
ఇది కూడా సరైన జవాబు.
మూడో పొడుపు కథ. ఇది చివరి పహేలి. దీనికి సరైన జవాబు చెప్పితేనే నీరు తీసుకెళ్లవచ్చు. నేను జీవించలేను, కానీ ప్రతిరోజు చస్తాను. నేను లేకుండా ఎవ్వరూ నిద్రపోలేరు. నాతో కలిసి ఎవ్వరూ మేల్కొని ఉండలేరు. నేను ఎవరు?
ఈ పొడుపు కథ రాధిక కొద్దిగా ఆలోచనలో పడుతుంది. ఇది కాస్త కఠినమైన పొడుపు కథ. అప్పుడే మల్లిక వెంటనే అంటుంది.
సమాధానం రాత్రి.
పిశాచి ఆశ్చర్యంగా నవ్వుతూ అంటుంది.
బాగా చెప్పావు. ఇప్పటి వరకు ఎవ్వరూ నా మూడు పొడుపు కథలకు జవాబులు చెప్పలే. నీకు ఎంత నీరు కావాలో అంత తీసుకెళ్ళి, కానీ గుర్తుంచుకో, ఇక్కడికి మళ్ళీ ఎప్పుడూ రావద్దు.
ఇక్కడ కట్టెలు కొద్దిగా తీసుకెళ్లవచ్చా?
ఇకపై నీకు కట్టెలు తీసుకెళ్లే అవసరమే ఉండదు అమ్మాయి.
రాధిక, మల్లిక ఇద్దరికీ ఏమీ అర్థం కావడం లేదు. రాధిక కొద్దిగా నీటిని తీసుకుని ఆ పక్షికి తాగిస్తుంది. ఆ నీరు తాగిన వెంటనే ఆ పక్షి ఒక అందమైన యువరాణిగా మారుతుంది. ఆమె అంటుంది.
రాధిక, మల్లిక, మీరిద్దరూ నాకు ప్రాణదానం చేశారు. మీ ధైర్యం, బుద్ధి లేకపోతే నేను ఈ శాపం నుంచి బయటపడలేను. ఈ జన్మలోనే కాదు, జన్మ జన్మలకు మీ రుణం తీర్చుకోలేను.
రాధిక పిశాచికి కూడా ధన్యవాదాలు చెబుతుంది. ముగ్గురూ అక్కడి నుంచి గుహవైపు బయలుదేర్తారు. నడుస్తూ నడుస్తూ ముగ్గురూ చాలా అలసిపోతారు. కాని ఒకరినొకరు ధైర్యం చెప్పుకుంటూ చివరికి గుహకు చేరుకుంటారు.
రండి పద్మావతి గారు, కొద్దిసేపు విశ్రాంతి తీసుకోండి. తర్వాత మనం రాజమహల్కు వెళుదాం.
అందరూ గుహలోకి వెళ్తారు. లోపలికి వెళ్ళగానే వారు చూసిన దృశ్యం చూసి అందరూ ఆశ్చర్యంతో నిలబడిపోతారు. అక్కడ అపారమైన బంగారం ఉంది. రాధిక అంటుంది.
ఇప్పుడు నాకర్థమైంది, పిశాచి ఎందుకు ఇక కట్టెల అవసరం లేదు అన్నదో. అది అసలు చెడ్డ పిశాచి కాదు.
అవునక్కా, మీరు చెప్పింది నిజమే.
వారు ఆ బంగారాన్ని పక్కన పెట్టి కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత రాజమహల్ వైపు బయలుదేరుతారు. వెళ్తూ వెళ్తూ గ్రామం దగ్గరకు చేరుకుంటారు. గ్రామస్తులంతా ఆశ్చర్యపోతారు. అప్పుడు ఒక బాబాయి ముందుకు వచ్చి అడుగుతాడు.
రాజ్కుమారి గారు, ఇన్ని రోజులు మీరెక్కడున్నారు? అడవి వైపు నుంచి ఎందుకొస్తున్నారు?
అప్పుడు పద్మావతి గ్రామస్తులకు మొత్తం కథ చెప్తుంది.
నా తండ్రి ఆ చెక్కడి నుంచి వెళ్ళగొట్టాలని ప్రయత్నించారించారు. అప్పుడా పిశాచి నన్ను ఒక పక్షిగా మార్చింది. మూడు సంవత్సరాలుగా నేను ఆ రూపంలోనే అక్కడే ఉన్నాను. ఎప్పుడో ఎవరో వచ్చి నన్ను ఈ శాపం నుంచి విముక్తి చేస్తారని ఆశతో ఈరోజు ఈ ఇద్దరు అక్కచెల్లెళ్ళు అక్కడికి వచ్చారు. వాళ్ళు చాలా ధైర్యవంతులు, తెలివైనవారు.
వాళ్ళ బుద్ధి, సాహసం వల్లే నేను మళ్ళీ రాజకుమారి అయ్యాను.
గ్రామస్తులు రాధిక, మల్లికల ధైర్యాన్ని మెచ్చుకుంటారు.
మీరెంతో గొప్ప పని చేశారు. ఇంతవరకు ఎవ్వరూ చేయలేనిది మీరిద్దరూ చేసి చూపించారు. సబాష్!
అంతా కలిసి రాజమహల్ వైపు బయలుదేరతారు. రాజమహల్ సైనికులు పద్మావతిని చూసి ఆశ్చర్యపోతారు. ఆమె లోపలికి వెళ్ళగానే తండ్రి ఆమెను చూసి భావోద్వేగానికి లోనవుతాడు. రాజు, రాణి, ఆమె ఇద్దరు అన్నలు ఆమెను చూసి చాలా ఆనందిస్తారు. పద్మావతి జరిగినదంతా మహారాజుకు చెప్తుంది. రాధిక, మల్లిక ఎలా తనను రక్షించారో. మహారాజు అంటాడు,
ఈరోజు నా కూతురు నాకు తిరిగి దక్కింది అంటే అది మీ ఇద్దరి వల్లే. నేను ఎంత ప్రయత్నించినా సాధ్యం కాలేదు. కానీ మీ వల్ల ఈరోజు నా కూతుర్ని చూస్తున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది. ఏం కావాలో అడగండి, మీకు అన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
మహారాజా, మాకు ఏమీ వద్దు. ఇతరులకు సహాయం చేయడం మా కర్తవ్యం. మేము మా కర్తవ్యాన్ని మాత్రమే నిర్వర్తించాము.
ఇలాంటి మంచి మనుషులు మా రాజ్యంలో ఉండటం గర్వకారణం. నా ఇద్దరు కుమారులకు ఇలాంటి తెలివైన, ధైర్యవంతమైన రాణులే కావాలి.
రాధిక, మల్లికకు ఏమీ అర్థం కావడం లేదు. కాని అప్పటికే రాజమహల్లో పెళ్లి ఏర్పాట్లు మొదలవుతాయి.
అక్కా, ఇంత పెద్ద రాజమహల్, ఇన్ని ఏర్పాట్లు, ఇవన్నీ మనకోసమే జరుగుతున్నాయంటే ఇంకా నమ్మలేకపోతున్నాను.
నిజమే మల్లిక, మన గుహ జీవితం నుంచి ఇక్కడి వరకు ప్రయాణం కలలా ఉంది. ఇంత పెద్ద బాధ్యత మనకు సరిపోతుందా అని భయంగా కూడా ఉంది.
అప్పుడే ఇద్దరు రాజకుమారులు అక్కడికి వస్తారు. మొదటి రాజకుమారుడు చిరునవ్వుతో అంటాడు,
రాధిక, మల్లిక, మీ ముఖాల్లో కొంచెం ఆందోళన కనిపిస్తోంది. ఏదైనా భయమా?
భయం కాదు మహారాజు కుమారుడా, కాని ఒక్కసారిగా ఇంత పెద్ద బాధ్యత రావడం వల్ల మాకు కొంచెం అర్థం కావడం లేదు.
మేము అర్థం చేసుకోగలుగుతున్నాం. అడవిలో కష్టపడి జీవించిన మీకు ఇంత వైభవం కొత్తగా అనిపించడం సహజమే.
మాకు చదువులు లేవు, రాజమహల్ ఆచారాలు తెలియవు. మేమిక్కడ సరిపోతామా అనే సందేహం ఉంది.
మీ దగ్గర ఉండాల్సిన అతి ముఖ్యమైనది ఉంది. అది ధైర్యం, బుద్ధి, మంచి మనసు.
మీరు పద్మావతిని కాపాడిన విధానం చూస్తేనే మీరు ఎంత గొప్పవారో మాకు అర్థమైంది. రాజమహల్ను అలంకారాలు కాదు, మంచి మనుషులే అందంగా చేస్తారు.
మేమేమీ ఆశించలేదు. కేవలం ఒక ప్రాణాన్ని కాపాడాలనుకున్నాం.
అందుకే మేము మిమ్మల్ని మీరెలా ఉన్నారో అలా స్వీకరిస్తున్నాం. మారమని కాదు, మారాల్సిన అవసరం కూడా లేదు.
రాణులంటే కేవలం కిరీటం కాదు, ప్రజల బాధ అర్థం చేసుకునే మనసు ఉండాలి. అది మీ ఇద్దరిలో ఉంది. ఈ రాజమహల్ ఇక మీ ఇల్లు. మీ ఆనందమే మా ఆనందం. మనమందరం కలిసి ఈ రాజ్యాన్ని ఇంకా మంచిగా మార్చుదాం.
నలుగురు చిరునవ్వుతో ఒకరినొకరు చూస్తారు. పెళ్లి శుభవాద్యాలు మధురంగా మోగుతూ ఆకాశాన్నంతా ఆనందంతో నింపేస్తాయి. రాజమహల్ అంతా వెలుగుల కాంతులతో మెరిసిపోతూ స్వర్గంలా కనిపిస్తుంది. అతిథుల సందడి, నవ్వులు, హర్షధ్వానాలతో ప్రతి మూల కూడా ఉత్సాహంగా మారుతుంది. ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే: ధైర్యముంటే భయం వెనక్కి తగ్గుతుంది. బుద్ధి ఉంటే కష్టం కూడా మార్గం చూపుతుంది. మంచితనం తోడైతే చివరికి గెలుపు తప్పక మనదే అవుతుంది.
ఈ కథను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఇలాంటి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.